హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దామండి. నిన్నటి వీడియోలో మనము కటింగ్ చూసాం కదా, అదే కటింగ్ని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నాం. దీనికోసం వచ్చేసి నేను ఇది ఇన్విజిబుల్ ఏమన్నారండి, ఇన్విజిబుల్ పైపింగ్ చూపిస్తూ బ్లౌజ్ కుట్టడం అంటే లేట్ అయిపోతుంది కదా, వీడియోలో ఎంత అవుతుంది అనేసి నేను ముందుగానే మొత్తం ఇది ఇన్విజిబుల్లో ఇలా ఇన్విజిబుల్ వేసి లైనింగ్ అటాచ్ చేసి పెట్టానండి. ఇది బ్యాక్ పార్టు. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కూడా చూడండి ఎక్కడ ఖర్చు కనిపించకుండా ఇన్విజిబుల్ పైపింగ్ వేసాము. ఇవి వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ సెంటర్లో నెక్ సెంటర్లో వచ్చిన నెక్ పీసెస్ అండి. తర్వాత వచ్చేసి ఇవి క్రాస్ బెల్ట్లు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి ఇలా నీట్గా ఎక్కడ ఖర్చు కనిపించకుండా ఎంత మంచిగా వచ్చిందో ఇన్విజిబుల్ పైపింగ్. ఇది వచ్చేసి వీడియో తీయలేదండి. ఆల్రెడీ ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది నేను ఒక 4 డేస్ బ్యాక్ అనుకుంటా, 4 డేస్ 10 డేస్ బ్యాక్ వేసానండి వీడియో. మీకు ఇన్విజిబుల్ పైపింగ్ చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇలా నీట్ ఫినిషింగ్ తోటి మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఉంటుందండి. ఈ పైపింగ్ వేస్తే నేను 70 రూపీస్ వరకు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను. నార్మల్ పైపింగ్ అయితే 50 రూపీస్ తీసుకుంటానండి. ఇలాంటి పైపింగ్ వేస్తే నేను 70 వరకు ఛార్జ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ అటాచ్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. మనం కటింగ్లోనే బ్యాక్లో డాట్ వేసుకోవడానికి ఇలా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ మరో సైడ్ రావడం కోసం ఇలా ఆ మార్కింగ్ని డార్క్ చేసి ఇలా చేతితోటి ట్యాప్ చేశాను. ఇటు సైడ్ కూడా ఈ మార్కింగ్ వచ్చేసింది. దీన్ని ఇలా మార్క్ చేసుకొని మనం దీన్ని డాట్ అనేది పట్టేద్దాం. ఇది ఇలా మార్కింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే షోల్డర్ సెంటర్ నుంచి అయినా ఇలా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఒక 4 ఇంచెస్ వరకు లెంత్ ఉండేలాగా ఈ డాట్ అనేది పట్టుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ లెంత్ని బట్టి డాట్ పట్టాలి. చిన్న సైజ్ అయితే 3, 3.5 ఇంచులు సరిపోతుంది. పెద్ద సైజు అంటే బ్లౌజ్ లెంత్ ఎక్కువగా ఉండిందంటే 4, 4.5 ఇంచుల వరకు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను 1 ఇంచు వెడల్పు అలానే 4 ఇంచెస్ లెంత్ ఉండేలాగా ఈ డాట్ని అనేది పట్టాను. ఇలా బ్యాక్ డాట్ వేసేసాం కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ పట్టి వేసుకున్నాం. దీన్ని ఒకసారి నెయిల్తోటి ఇలా రబ్ చేస్తే మనకి స్టిచ్చెస్ అనేది నీట్గా కనిపిస్తాయి. తర్వాత వచ్చేసి బ్యాక్ డాట్, సారీ అండి, బ్యాక్ పట్టి. ఈ పట్టి వచ్చేసి నేను కోరంచుల సైడ్ రాలేదండి నాకు. దీన్ని వచ్చేసి నార్మల్గా వచ్చింది. ఇలా ఇంచున్నర వెడల్పుతోటి కట్ చేసుకొని ఇలా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను. ఈ కుట్టేటప్పుడు మనం డాట్ దగ్గర ఇలా ఫోల్డింగ్ పెట్టాలి క్లాత్. ఆల్రెడీ బ్లౌజ్ పీస్ మనం ఇక్కడ డాట్ పట్టాం కదా, ఇది కూడా ఇలా పడితే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు లూజ్ అనేది వచ్చేసి నీట్గా ఉంటుంది. లేకుంటే బ్లౌజ్ పట్టేసినట్లు అవుతుందండి, హెమ్మింగ్ పెట్టడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి రెండు దగ్గర ఇలా ఫోల్డింగ్ పెట్టాను కదా. ఆ తర్వాత వచ్చేసి ఖర్చు పార్ట్ కిందికనేసి ఈ పీసును ఈ ఖర్చు పార్ట్ను ఇలా కిందికనేసి ఈ పీస్ పైనే కుట్టు పడేలాగా వేసుకోవాలి పై కుట్టు అనేది. ఇది బ్లౌజ్ మీద రాకూడదండి, మనం అటాచ్ చేసిన పీస్ పైనే ఈ కుట్టు అనేది రావాలి. ఇలా ఇలా వేసేసాం కదా. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని మనం ఈ పట్టీని అనేది ఫోల్డ్ చేసుకొని లాంగ్ కుట్టు అనేది వేసుకోవాలి. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు అనేది మనము మార్చుకోవాలండి. ఇది లాంగ్ కుట్టు పెట్టామంటే హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు తీసేయడానికి వీలుంటుంది. మనం చిన్న కుట్టు పెట్టామంటే మళ్ళీ ఆ కుట్టు తీయడానికి మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. లాంగ్ కుట్టు పెట్టామంటే ఇట్లా లాగేస్తే మొత్తం కుట్టు అనేది విడిపోతుంది. ఈ కుట్టు అనేది కంపల్సరీ వేయండి. హెమ్మింగ్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఈ కుట్టు వేసామంటే మనకు హెమ్మింగ్ కూడా నీట్గా స్ట్రైట్గా చేస్తారు. చూసారా, మనకి బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ వచ్చి సారీ అండి, ఫ్రంట్ పార్ట్ కుడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి సైడ్ డాట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసి ఇక్కడి నుంచి ఇలా మెజర్ చేసి మిడిల్లో హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత వచ్చిన మిడిల్లో ఇక్కడ 2.5 ఇంచుల పొడవు వేసాను. తర్వాత వచ్చేసి ఇది చెస్ట్లో 10వ భాగం అంటే మనకు 4 ఇంచుల దగ్గర 4.5 ఇంచుల దగ్గర వస్తుందండి సెంటరు. అలా కాకుండా ఇక్కడి నుంచి ఇలా పెట్టేసుకున్నాను. 2.75 దగ్గర నుంచి ఒక ఇంచున్నర అటు ఇంచున్నర ఇటు వచ్చేలాగా ఈ మార్కింగ్ వేసాను. లెంత్ వచ్చేసి 3 ఇంచులు. ఇప్పుడు మనము డాట్ వేసాం కదా, డాట్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు, లెంత్ వచ్చేసి 3 ఇంచులు వేసానండి. ఆ తర్వాత వచ్చేసి ఆ డాట్ వేసిన తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ డాటు అలానే మెయిన్ డాటు రెండింటి మిడిల్లో ఎంత గ్యాప్ ఉందో ఆ గ్యాప్ వచ్చేసి ఇక్కడ చంక సైడ్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని మరొక దానిపైకి ఇలా వచ్చేలాగా ఇలా ట్యాప్ చేస్తే మనకి రెండో పార్ట్ కూడా సేమ్ అదే మెజర్మెంట్లు అనేది ఇక్కడ వచ్చేస్తాయి. దీన్ని బట్టి రెండో దాన్ని కూడా మనము కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. టైం వేస్ట్ కాకుండా అలా ట్యాప్ చేసేయండి, మీకు ఇంకా చూసుకోవాల్సిన పని లేదండి, ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ ఇంచున్నర వెడల్పు 3 ఇంచుల పొడవుతోటి ఈ మెయిన్ డాట్ అనేది వేసుకున్నాం. ఇది వచ్చేసి అందరికి ఇలా వేస్తే సెట్ కాదండి. బ్లౌజ్ని బట్టి చిన్న సైజుకి ఒకలాగా ఉంటుంది, మీడియం సైజుకి ఒకలాగా ఉంటుంది, పెద్ద సైజు బ్లౌజ్కి ఒకలాగా ఉంటుంది. ఆ సైజుల్ని బట్టి డాట్ లెంతులు విడుతులు అనేది మారుతాయండి. అది గుర్తుపెట్టుకొని మనము వేసుకుంటే ఏ సైజు వారికైనా నీట్ ఫినిషింగ్ ఇవ్వగలం. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి సైడ్ డాట్, మిడిల్ డాటు ఉక్సుపట్టి సైడ్ డాట్ వేసాం కదా. మిడిల్ డాట్ని ఇలా పట్టుకున్నా కానీ మనకి ఇక్కడ ఫోల్డ్ అవుతుంది, అక్కడ చంక సైడ్ డాట్ అనేది వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ మార్కింగ్ ఇచ్చుకున్నాము. అలా ఇచ్చుకున్నప్పుడు అందాజుగా వేస్తే ఇలా వేసామంటే నీట్గా వస్తుంది. చూడండి కప్ షేప్ అనేది ఎంత మంచిగా వచ్చిందో. ఇలా వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఫిట్టింగ్ ఉంటుంది. ఈ డాట్స్ అనేది ఒకసారి ఇలా నెయిల్ తోటి రబ్ చేయండి. ఇలా రబ్ చేస్తే మనకి స్టిచ్చెస్ అనేది ఫ్రీ అయిపోయి చూడ్డానికి మంచి లుక్ వస్తుంది. బొటిక్లో అయితే ఐరన్ పెడతారండి, నేను ఐరన్ పెట్టను, ఇలా నెయిల్ తోటి రబ్ చేసి వదిలేస్తాను స్టిచ్చెస్ దగ్గర.
మనం ఫస్ట్ది ఎలా కుట్టామో ఇంచున్నర వెడల్పు 3 ఇంచుల పొడవుతోటి సేమ్ ఇది కూడా అలానే షోల్డర్ సెంటర్ వచ్చేలాగా చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా ఈ డాట్ కుట్టాము కదా, తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్. ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ వచ్చేసి పావించు వెడల్పు 2.5 ఇంచుల పొడవుతోటి వేసుకున్నాను. ఇలా ప్రతిదీ మనము ఒక కొలక అనేది ఒక లాగా వేసామంటే సెట్ అవుతుంది. బిగినర్స్కి తెలియక ఒక మెజర్మెంట్ని పట్టేసుకొని అన్ని బ్లౌజులకు అలానే కుడతారండి. అన్ని బ్లౌజులకు అలానే కుడితే చిన్న సైజ్ బ్లౌజ్కి గ్యాప్ ఎక్కువగా ఉండిందంటే లూజ్ అవుతుంది, పెద్ద సైజ్ బ్లౌజ్కి గ్యాప్స్ దగ్గర కుట్టామంటే టైట్ అవుతుంది చెస్ట్లో. కాబట్టి బ్లౌజ్ సైజుని బట్టి మీరు విడ్త్ కానీ లెంత్ కానీ ఇస్తే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. చూసారా, మనకి రెండో దానికి కూడా సేమ్ ఫస్ట్ది ఎలా వేసామో అలానే వేసి ఒక్కసారి నెయిల్తోటి ఇలా రబ్ చేస్తున్నాను. ఇలా ఈ స్టిచ్చెస్ అనేది ఫ్రీ కావడం కోసం అలా నెయిల్తోటి రబ్ చేస్తాం. ఇలా మంచిగా మనకి కప్ షేప్ అనేది వస్తే మనకి చెస్ట్ పార్ట్ అనేది నీట్గా మనకి డౌన్ కాకుండా నిలబడుతుందండి. చూసారు కదా, ఇది కుట్టిన తర్వాత నేను ఈ క్రాస్ బెల్ట్ ఫస్టే కుట్టేసుకున్నాను అండి. ఓన్లీ లైనింగ్ అటాచ్ చేసుకున్నాం అనుకున్నాను, కానీ మర్చిపోయి మొత్తం కుట్టేశాను కదా. ఈ కుట్టిన దీన్ని వచ్చేసి ఈ లైనింగ్ మెయిన్ పీస్ అతికింది బ్లౌజ్కు పెట్టేస్తున్నాను. ఇలా ఒక పీస్ వచ్చేసి వదిలేసాను, ఈ రెండు పీసులు అటాచ్ చేసింది బ్లౌజ్కి అటాచ్ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేసేటప్పుడు మిడిల్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని సైడ్కు ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఈ సేప్ పట్టిన అనేది జాయిన్ చేశాను. ఇలా చేసిన తర్వాత మీరు బ్లౌజును ఇలా ఫోల్డ్ చేసైనా కుట్టొచ్చు, లేదంటే మరొక పద్ధతి. ఇది తక్కువ అండి, నేను ఈ మెథడ్ వాడడం, నేను ఎక్కువ శాతం ఫోల్డ్ చేసే కుడతాను. కానీ మీకు చూపించడం కోసం బ్లౌజ్ నలిగిపోతుంది అంత అని అనుకుంటే ఈ మెథడ్లో కుట్టండి. నేను వీలైనంత వరకు అలానే కుట్టేసుకుంటాను, మీకు చూపించడం కోసం అన్నట్లు ఇలా చేస్తున్నాను. తక్కువ ఇలాంటి బ్లౌజులు ఇలా ఫోల్డ్ చేసి కుట్టడం చాలా వరకు తక్కువ అండి. నేను ఇలా పైనుంచే దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేస్తున్నాను. ఎలా కుట్టినా సేమ్ అదే వస్తుందండి, కానీ నేను ఫోల్డ్ చేసి కుట్టడానికే నాకు ఇష్టం అనిపిస్తుంది. ఇలా పైన కుట్టుపడడం ఇష్టం ఉండదు, కానీ మీకు చూద్దాం ఒకసారి ఈ మెథడ్లో కూడా కుట్టొచ్చు అన్నట్లు నేను చూపిస్తున్నాను. అది వచ్చేసి మనకి మెయిన్ పీస్ పైకి వచ్చింది, క్రాస్ బెల్ట్కి మెయిన్ పీస్ కింద ఉండి క్రాస్ బెల్ట్ పైన వచ్చింది కదా, ఆ పార్ట్ కుడితే ఈ పార్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ వచ్చేసి కింద వస్తుంది, బ్లౌజ్ పీస్ వచ్చేసి పైన వస్తుంది. ఇవి రెండు సీదాలు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుంటూ ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి కుట్టేసుకోవాలి. ఈ కుట్టేటప్పుడు మిడిల్లో డాట్ ఉంది కదా, దాన్ని సైడ్ ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు నేను చేశాను కదా, అలా ఫోల్డ్ చేసి కుట్టండి.
తర్వాత వచ్చేసి దీన్ని కూడా ఇలా నీట్గా నెయిల్తోటి రబ్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచు ఖర్చు ఉంది కదా, ఆ హాఫ్ ఇంచు ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుంచి కుట్టు వేయండి. ఎక్కువ శాతం అదే బాగుంటుందండి. ఒకవేళ బ్లౌజ్ పీస్ నలిగిపోయిందంటే కొంచెం ఐరన్ చేయడం కానీ చేయితోటి ఇలా సాఫ్ చేస్తే నీట్గా అవుతుంది. కానీ మీకు కూడా ఈ మెథడ్ చూద్దామన్నట్టు చూపిస్తున్నాను. ఇదైతే నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. పైన కుట్టు వస్తే నాకు అంత నచ్చదు. అదైతే మనకి లోపలనే కుట్టు వెళ్ళిపోతుంది కదా. మీకు ఒకవేళ అలా నచ్చితే అలా చేసుకోండి, ఇలా నచ్చితే ఇలా చేసుకోండి. నేను ఎక్కువ శాతం అలానే కుడతానండి. వందల 10 బ్లౌజులు కూడా నేను ఈ షేప్ బెల్ట్ కుట్టాను, ఆ షేప్ బెల్టే కుట్టేస్తాను. ఇలా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా పైనుంచి కుట్టు వేస్తున్నాను. ఈ హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేస్తున్నాను మనం షేప్ బెల్ట్ అనేది లోపలికి. ఇలా కుట్టేసాం కదా. కుట్టేసిన తర్వాత ఒకసారి మనం రెండు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సైడ్లు వస్తుంది కదా, దాన్ని ఒకసారి చూసుకుందాం. ఇది వచ్చేసి నాకు బ్యాక్ సైడ్లో మెయిన్ పీస్ నెక్ సెంటర్ అండి. దీన్ని ఇలా కట్ చేసుకున్నాను, అంటే 2 ఇంచుల వెడల్పుతోటి కట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇది లైనింగ్ పీస్, ఇది బ్యాక్ సైడ్లో నెక్ పీస్, ఇది కూడా. ఇది వచ్చేసి లైనింగ్ పీస్, ఇది కూడా 2 ఇంచుల వెడల్పు ఉండేలాగా ఇలా సరి చేసుకున్న రౌండింగ్ని సెంటర్కు కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒకటి ఉక్సు పట్టికి ఒకటి కాజా పట్టికి అనేది రెండు పీసెస్ని అటాచ్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను ఉక్సు పట్టి అనేది కాజా పట్టి అనేది కుడుతున్నాను అండి. కాజా పట్టి కుట్టేటప్పుడు మనము ఒక లైనింగ్ పీసు ఒక మెయిన్ పీస్ రెండు పెట్టేస్తాం కదా. ఇది వచ్చేసి పీస్ కింద పెట్టాను, బ్లౌజ్ వచ్చేసి పైన పెట్టేశాను. ఇలా పెట్టేసుకొని కింద ఫోల్డ్ చేసి ఒక పావించు ఖర్చు ఉండేలాగా కుట్టుకోవాలి. ఈ కుట్టేటప్పుడు మనకు ఆల్రెడీ ఇది ఇన్విజిబుల్ అయిపోయింది కదా, కాబట్టి దీన్ని కూడా ఫోల్డింగ్ చేయాలి. మనకు నెక్ పీస్ వేసే ఛాన్స్ లేదు కాబట్టి దీన్ని కూడా పై సైడ్లో ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా కింద పైన ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని క్లాత్ని ఇలా మార్చుకొని ఫస్ట్ ఇలా ఒక కుట్టు, సారీ అండి, ఇలా ఒక ఫోల్డింగ్ పెట్టేసి తర్వాత మరొక ఫోల్డింగ్. ఇలా ఈ ఫోల్డింగ్ వచ్చేసి మనకు కనీసం 3/4 ఇంచు వెడల్పు ఉండేలాగా చేసుకోండి. చిన్నగా చేస్తే మనకి కింద సపోర్ట్ క్లాత్ ఉంటుంది కదా మన ఉక్సులు పెట్టినప్పుడు, కాబట్టి ఒక 3/4 ఇంచు 1 ఇంచు లేదా 3/4 ఇంచు వెడల్పు ఉండేలాగా ఈ ఫోల్డింగ్ ఉండాలండి. దీన్ని వచ్చేసి కింద ఇలా రఫ్ ఇచ్చుకున్నాను. రఫ్ ఇచ్చిన తర్వాత ఈ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే ఫోల్డింగ్ ఉండేలాగా కుట్టు కూడా ఈవెన్గా వచ్చేలాగా కుట్టుకోండి. ఈ పై సైడ్లో కూడా ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని కూడా నీట్గా సరి చేసుకొని ఇలా కుట్టిన తర్వాత ఈ చివరిలో కూడా రఫ్ ఇచ్చుకొని సెంటర్ నుంచి ఒక కుట్టు వేయండి. ఇలా 2 సార్లు రఫ్ ఇచ్చానండి. ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళాను. తర్వాత వచ్చేసి మిడిల్ నుంచి ఇలా ఒక కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు మనకి కాజాపట్టి రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి అనేది కుట్టుకున్నాం.
ఇది వచ్చేసి నాకు ఈ మిషన్ పైన పెట్టేసుకుంటే అది పడిపోయిందండి. నాకు ఈ షాప్లో పెద్ద మిషన్ కదా, టేబుల్ పెద్దగా ఉంటుంది, చిన్నగా ఉండడం వల్ల కింద పడిపోయింది, ఎత్తుకునే పని అయింది. కానీ ఆ ఉక్సు పట్టి కుట్టేది నాకు మిస్ అయిపోయిందండి. ఆ క్లిప్ అనేది నేను ఇలా వెతకడంలో కెమెరా జరిగిపోయి నాకు అది మిస్ అయిపోయింది. చూడండి, ఇలా కుట్టిన తర్వాత ఇవి రెండు సమానంగా రావాలి, ఉక్సు పట్టి కాజా పట్టి అనేది సమానంగా వచ్చిన తర్వాత రెండు షోల్డర్ జాయిన్ చేశాను. ఆల్రెడీ ఒక సైడ్ హ్యాండ్ కూడా జాయిన్ చేశానండి. అది జాయిన్ చేసింది, ఉక్సు పట్టేసింది, వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇటు సైడు జాయిన్ చేసిన తర్వాత ఈ ఖర్చు పెట్టాం కదా మనము, హ్యాండ్ లోతు తీసింది కూడా మిస్ అయిపోయిందండి వీడియో, సారీ. ఇలా వచ్చిన తర్వాత ఈ మనము హ్యాండ్ సెంటర్ ఉంది కదా, సెంటర్ నుంచి అలానే షోల్డర్ సెంటర్ నుంచి ఈ లోతు తీసింది ఫ్రంట్ పార్ట్ సైడ్ వచ్చేలాగా చూసుకొని ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి హ్యాండ్ అనేది మనము ఈ బాడీకి జాయిన్ చేసుకోవాలి. ఆల్రెడీ అక్కడ జాయిన్ చేసాం కదా, అలానే ఇటు సైడ్ కూడా జాయిన్ చేసుకున్నాం. ఇది వీడియో అనేది మీకు పూర్తి డీటెయిల్ తోటి చూపించాలనుకున్నాను, కానీ ఆ చిన్న క్లిప్ అనేది మిస్ అయిపోయింది, సారీ అండి. ఏం లేదు, దానికి ఉక్సు పట్టి వేసాను. తర్వాత రెండు షోల్డర్ జాయిన్ చేసి ఆ హ్యాండ్ వేసానండి. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ హ్యాండ్ వేస్తున్నాను. హ్యాండ్ ఎప్పుడు జాయిన్ చేసినా కానీ మిడిల్ నుంచే జాయిన్ చేసుకోండి. ఒక సైడ్ నుంచి చేశారంటే మీకు హ్యాండ్ క్రాస్ అయిపోతుంది. కాబట్టి మిడిల్ నుంచి అటు కుట్టేసి తర్వాత మళ్ళీ మిడిల్ నుంచి ఇటు సైడ్ కుట్టండి. ఇలా ఈ ఖర్చు కూడా సేమ్ మీరు హాఫ్ ఇంచు పెట్టుకున్నారా లేకుంటే పావు ఇంచు పెట్టుకున్నారా, ఎంత ఖర్చు వదులుకుంటే ఆ ఖర్చు కవర్ అయ్యేలాగా ఈవెన్గా కుట్టు వేసుకోండి. ఈ కుట్టేటప్పుడు సంక సైడ్ డాట్ ఉంది కదా, ఆ డాట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా ఫోల్డ్ పెట్టుకోండి. అది బ్యాక్ సైడ్ వెళ్తే మనకి చెస్ట్లో లాగినట్లు అవుతుందండి. అది ఫ్రంట్కి వచ్చేలాగే వీలైనంత వరకు ఫోల్డింగ్ పెట్టుకోండి. ఆల్రెడీ ఆ పట్టిన డాట్ అనేది ఫ్రంట్కి వచ్చేలాగా ఇలా సెట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మనం మిడిల్ నుంచి అటు ఇటు కుట్టాం కదా, ఈ రెండో కుట్టు వచ్చేసి ఆ చివరి నుంచి చివరి వరకు ఇలా వేసేసుకోండి. ఇలా రెండు హ్యాండ్స్ జాయింట్ అయిపోయినాయి కదా. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్. ఇలా జాయిన్ చేసిన తర్వాత మన ఇన్విజిబుల్ కాబట్టి బ్యాక్ the back front the ఫ్రంట్కి వేసాం కదా, ఇక్కడ మన షోల్డర్ పైన ఎత్తినట్లు ఉంటుందండి ఈ జాయింట్ అనేది. ఇది కవర్ కావడం కోసము ఇలా లైట్గా రఫ్ ఇచ్చుకోండి. ఇది మీరు ఫ్రంట్కు పెట్టారో బ్యాక్ పెట్టారో అలా పెట్టేసుకొని చిన్నగా రఫ్ ఇచ్చుకోండి. అలానే రెండో సైడ్ కూడా ఇది కలిపి వేస్తే బాగుంటుంది, కానీ ఇన్విజిబుల్ నేను విడివిడిగా వేసానండి, దానివల్ల ఈ కుట్టు అనేది వేసుకోవాల్సి వస్తుంది.
ఇలా రఫ్ ఇస్తే అది మనకి వేసుకున్నప్పుడు ఇలా బయటికి ఎత్తుకున్నట్లు లేకుండా అణిగినట్లు ఉంటుంది కాబట్టి పైన కుట్టు వేసేయండి. ఇలా విడివిడిగా ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే ఇది మాత్రం మర్చిపోకుండా వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఇలా మొత్తం హ్యాండ్ని పైనుంచి కింది దాకా ఇలా సరి చేసుకోండి. సరి చేసి ఒకసారి హ్యాండ్ స్టార్టింగ్లో చూసుకోండి. చూసుకొని ఇక్కడ హ్యాండ్ లూజు వచ్చేసి నేను కొల బ్లౌజ్లోంచి తీస్తున్నానండి. ఇలా హ్యాండ్ అనేది రివర్స్ చేసుకొని ఇక్కడ లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం. ఈ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈవిడ వచ్చేసి లూజ్ పెట్టమన్నారు కదా ఒక హాఫ్ ఇంచు, దాన్ని వచ్చేసి మనము ఎక్కడుందో దానికంటే ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టాను. అలానే మిడిల్లో కూడా. ఇది శ్రీమంతం జాకెట్ అండి. ఆవిడ కొంచెము 5 మంత్స్ అనేసరికి కొంచెం ఒళ్ళు చేసి ఉంటుంది కదా, దానికోసం లూజ్ పెట్టమన్నారండి. ఇలా చంకలో కూడా మనము ఉన్న కొల కంటే ఒక హాఫ్ ఇంచు లూజ్ పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్ స్టార్టింగు అలానే చంకలో కూడా చెక్ చేసుకొని ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే మీరు ఏది ఎక్కువ ఉందో అక్కడ కొంచెం కుట్టు పట్టేస్తే సరిపోతుంది. లేదు చంకల కరెక్ట్గానే ఉంది, కింది సైడ్లో ఎక్కువ ఉందంటే దాన్ని ఒకసారి మళ్ళీ చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ అయితే క్రాస్ బెల్ట్ దగ్గర పట్టేయండి. బ్యాక్ పార్ట్ అయితే కింద మనం బ్యాక్ పట్టేసాం కదా అక్కడ కవర్ చేసుకుంటే సరిపోతుంది. చంకల కరెక్ట్గా ఉందన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే క్రాస్ బెల్ట్ దగ్గర పట్టండి, ఎంత ఎక్కువగా ఉంటే అంత. లేదు బ్యాక్ పార్ట్ వచ్చిందంటే కింద మనం బ్యాక్ పట్టి వేసిన దగ్గర కొంచెం కుట్టు పట్టేసి మళ్ళీ పై కుట్టేసామంటే మనకి చంకలు ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా ఉంటుంది. చూసారా, ఇలా నేను హ్యాండ్ స్టార్టింగ్ మిడిల్లో అలానే చంక దగ్గర ఇలా వేసిన తర్వాత నడుము దగ్గర కూడా ఇలా ఒక మార్కింగ్ ఇచ్చుకొని చివరి వరకు కుట్టు అనేది వేస్తున్నాను. ఇలా ఎండింగ్ వరకు ఇలా కుట్టు వేసుకొని ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చుకోండి. ఒక్కసారి ఇలా చూసుకోండి, మీకు ప్లస్ గుర్తు వచ్చిందో రాలేదో అనేది తెలుస్తుంది. నీట్గా వచ్చిందండి ప్లస్ గుర్తు. అలానే రెండో సైడు కూడా హ్యాండ్ లూజు, చంక లూజు, నడుం లూజు ఈ మూడు మెజర్మెంట్లు పెట్టుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కుట్టు వేసుకోవాలి. చూసారా, నాకు ఇక్కడ చూస్తే ఫ్రంట్ పార్ట్ కొంచెము ఎక్కువ వచ్చింది, చంకల కరెక్ట్గా ఉంది కానీ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది. దాన్ని వచ్చేసి ఇక్కడ కవర్ చేస్తున్నానండి. ఒక గీత మందం ఇలా వేస్తే మనకి సెట్ అయిపోతుంది. ఫస్ట్ చంక దగ్గర చూడండి, అక్కడ కరెక్ట్గానే ఉండిందంటే కింద కవర్ చేసుకోండి. లేదా అక్కడ ఎగురు దిగుడు ఉందంటే ఏది ఎక్కువ ఉందో దాన్ని కొంచెం కుట్టు పట్టేస్తే మీకు ఆ చంకలో ప్లస్ గుర్తు అనేది మిస్ కాదు, కింద ఎగురు దిగుడు రాకుండా కరెక్ట్గా ఉంటుంది.
అలానే ఇక్కడ కూడా చేయి లూజ్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఈ మార్కింగ్ చేసేటప్పుడు ఎటు సైడ్ అటు సైడ్ చేయండి. కొందరికి లెఫ్ట్కు రైట్కు తేడా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఏ చేయిది ఆ చేయి ఎవరికైనా సరే అండి, back left left right right marking చేసుకుంటే బెటర్. కొందరికి చేయి కానీ చక్క కానీ తేడా ఉంటుంది. అలాంటి వారికి ఇలా మార్కింగ్ చేసుకొని దేనికది చేసుకోండి. ఇలా కుట్టు వేసాం కదా, ఈ మధ్యలో కస్టమర్ వచ్చారండి. నేను దీన్ని ఆఫ్ చేసుకొని నేను వెళ్ళాను. ఇక్కడ ఎక్స్ట్రా రావడం వల్ల ఇక్కడ డాట్ పట్టానని చెప్తున్నాను. ఈ డాట్ పట్టడం వల్ల ఇక్కడ ప్లస్ గుర్తు అనేది మిస్ కాకుండా వచ్చింది. ఇలా వేసిన తర్వాత ఈ పైనుంచి మనము ఎన్ని స్టిచ్చెస్ వేసుకోవాలనుకుంటున్నాం అన్నీ ఇలా ఒక పావు ఇంచు మందం ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ వేస్తున్నాను. నాకు ఆల్రెడీ షాప్లోనే కస్టమర్ డిస్టర్బ్ చేస్తారంటే ఈరోజు సండే అయినా ఇంట్లో కూడా కస్టమర్ వచ్చారండి. దానివల్ల నేను మధ్యలో వీడియో బంద్ చేసి వెళ్ళాను. ఇక్కడ కుట్టేసింది మీకు చూపించలేకపోయాను. ఇలా 3 స్టిచ్చెస్ వేసాం కదా. వేసిన తర్వాత ఈ ఎండింగ్లో వచ్చేసి మన దగ్గర ఇది ఇంటర్లాక్ లేదు కదా, కాబట్టి మిషన్ తోటే నేను చివర్లో కుట్టు అనేది వేస్తున్నాను. ఇలా వేస్తే మనకి పోగులు పోకుండా అక్కడి వరకే ఆగిపోతాయండి స్టిచ్ వేసిన వరకే. ఆ తర్వాత ఇక్కడ ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే ఈ క్లాత్ని కట్ చేస్తున్నాను. మనం ఎండింగ్ కుట్టు వేసిన తర్వాత ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే దాన్ని సరి చేసుకున్నాను. అలానే రెండో సైడ్ కూడా వేసానండి. చూసారా ఈ బ్లౌజు ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ కాకపోయింటే ఇంకా బాగుండేది. చూడండి రెండు సైడ్ల మనకి ప్లస్ గుర్తు మిస్ కాకుండా వచ్చింది. ఇలా ఇలా వస్తేనే మనం బ్లౌజ్ కరెక్ట్గా కుట్టామని కస్టమర్కి తెలుస్తుంది. చూడ్డానికి కూడా మనకి ఈ ఎగుడు దిగుడు వచ్చిందంటే ఈవిడకి కరెక్ట్గా రాదేమో అన్నట్లు ఉంటుందండి బ్లౌజ్ అనేది. ఈ ఫినిషింగ్ని మాత్రం మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. చూసారా నెక్ ఎంత రౌండ్గా ఉంది. ఈ ఇన్విజిబుల్ పైపింగ్ కూడా నేను ఒక 10 డేస్ బ్యాక్ వేసానండి వీడియో, అది కూడా చూసేయండి. ఓకే అండి, ఈ వీడియో చూసినందుకు thank you. Next వీడియోలో కలుద్దాం. ఈ కటింగ్ వీడియో కూడా ఉంటుందండి, దాన్ని కూడా మిస్ కాకుండా చూడండి.